అందరికీ నా ఛానల్కు స్వాగతం. నా ఛానల్ పేరు మీకు తెలుసు కదా, doctor Sandhya's tips and talks. ఈరోజు నేను ఒక చిన్న కథ చెప్తాను. అయితే కథ వినేసి హాయిగా ఉండొచ్చు అని మాత్రం అనుకోకండి. ఈ కథంతా అయిపోయాక నేను ఒక ప్రశ్న వేస్తాను. ఆ ప్రశ్నకు సమాధానం ఆ కథలోనే ఉంది. కాబట్టి కథ జాగ్రత్తగా వినండి. ఇక మొదలు పెట్టేస్తాను. చక్కగా ఫోటో బాగుంది కదూ. ఇక కథ వినేయండి. పున్నమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజధానికి చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్నల కోసం ఎదురు చూస్తున్నారు. రాజుగారు ఇలా చెప్పారు. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిపించింది. కూరలో మసాలా బాగా వెయ్యి, గుత్తి వంకాయ కూర ఘుమఘుమలాడుతూ ఉండాలి అని చెప్పారు. ఇక వంటవాడు రంగంలోకి దిగాడు. మసాలా నూరాడు. కూర వండకముందే వాసన గుబాళించేస్తోంది. ఇంతలో వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకొని నిద్రలేచి ఏడుస్తోంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకొని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడలేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది. రేయ్, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా? పోయిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని వాణ్ణి పట్టుకొని దూరంగా లాగింది. ఎలాగైతేనేం గుత్తి వంకాయ కూర తయారయ్యింది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి చాలా ఆనంద పడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిపించింది. కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది అని కథ చెప్పటం ముగించారు రాజుగారు. అప్పుడు అతడు ప్రజలను ఇలా అడిగాడు. కథ బాగా విన్నారుగా? రాణిగారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది? ఈ ప్రశ్నకు సమాధానం కథలోనే ఉంది.
ఎవరు జవాబు చెప్తారో చెప్పండి, వారికి బహుమతి కూడా ఉంది అన్నారు రాజుగారు. ఓకే, కథ అంతా బాగా విన్నారు కదా. ఇప్పుడు మీరు రాణిగారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మరి కథ బాగా విన్నవాళ్ళైతే వెంటనే నాకు సమాధానాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కరెక్ట్గా చెప్పారా లేదా అనేది నేను చెప్తాను. ఎవరైనా కరెక్ట్ ఆన్సర్ పెడితే ఇక తప్పకుండా అందరం కూడా వాళ్లకు జేజేలు చెప్పాల్సిందే. మరి ఈసారి కథ అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉంది అని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, సరదాగా ఉంది కదా. ఇలాంటి చిక్కు ప్రశ్నలు, చిన్న చిన్న ప్రశ్నలు అడిగితేనే ఇంకా ఇంకా సరదాగా ఉంటుంది కాబట్టి ఇలాంటి కథలన్నీ ఇంకా ఎక్కువగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి ఇది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరచిపోకండి. అంతేకాదు, ఆన్సర్ను కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మరచిపోవద్దు. ఓకేనా? మరిక ఉండనా? All of you take care. Bye bye.